Venkata Sai pearls and jewellers, Narukuru road, Nellore, opposite S L V Royal Estate shopping complex.
ఇప్పుడు మీరు చూడబోతుంది రియల్ ఎమరాల్డ్స్. ఇది రియల్ ఎమరాల్డ్స్, ఇంపోర్టెడ్ ఎమరాల్డ్స్ మా. మీకు ఇది మేము కస్టమైజ్ చేసింది one two three four five lines. ఇది మీకు టూ లైన్స్ కావాలన్నా, త్రీ లైన్స్ కావాలన్నా, వన్ లైన్ కావాలన్నా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. ప్లస్ విడిగా కూడా మీకు దొరుకుతాయి. ఇది రియల్ రూబీస్ మా, ఇంపోర్టెడ్ రూబీస్. ఇవి ఫైవ్ లైన్స్ మీకు. ఇది మేము కస్టమైజ్ చేసింది ఫైవ్ లైన్స్ మీకు. మీకు టూ లైన్స్ కావాలన్నా, త్రీ లైన్స్ కావాలన్నా, వన్ లైన్స్ కావాలన్నా మీ మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. ప్లస్ మా దగ్గర విడిగా కూడా దొరుకుతాయి, మీరు విడిగా కూడా తీసుకోవచ్చు. ఇది రూబీస్లోనే maroon colour rubies, emeralds and one gram forming locket and customizing. Customizing మాదే, కస్టమైజింగ్ అంతా ఉంటుంది మీకు. కస్టమైజింగ్ అంటే మేము అల్లిస్తాం ఇట్లాగా. మీరు ఏ ప్యాటర్న్ కావాలన్నా మేము అల్లిస్తాము. మీ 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 అభిరుచిని బట్టి మేము అల్లిస్తాము. లేదంటే మా మా ప్యాటర్న్లో మేము అల్లమన్నా కానీ మేము అల్లిస్తాం. Rubies and emeralds and between ఇది C Zs C Z stones mixing with C Z stones, C Z స్టోన్స్తో కలిపి అల్లింది. మీకు ఆల్ టైప్స్ ఆఫ్ కస్టమైజింగ్ ఉంటుంది, అంటే అల్లడం. Rubies, emeralds mixing with C Z rings and our customizing. ఇది అంటే మేమే అల్లిస్తాం ఇట్లాగా. మీరు ఎట్లా ఏ ప్యాటర్న్ కావాలన్నా మేము అల్లిస్తాం. రియల్ రూబీస్, ఎమరాల్డ్స్ అవైలబుల్ మా దగ్గర. ఇప్పుడు మీరు చూసిన emeralds, rubies and emeralds and rubies sets, ఇట్లాంటి చాలా మోడల్స్ మా దగ్గర దొరుకుతాయి మీకు అందుబాటు ధరల్లో అండ్ అట్ రీజనబుల్ ప్రైస్.